పెన్షన్ వచ్చే నెల వచ్చేది, ఒక్కొక్కసారి రెండు నెలల పెన్షన్ ఒకసారి ఇచ్చేది. ఎన్నికల ముందు అయితే అన్ని బకాయిలు అంతా ఇచ్చేది. మరి రెండు వేలే ఇవ్వని కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అది అమలు అవుతుందా? సకలాంగులకు లేదా వికలాంగులకు ఇవాళ ఇచ్చే మూడు వేల రూపాయలు జాగాలో ఆరు వేల రూపాయలు అమలు అవుతుందా? నా ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా? నా ఆడబిడ్డలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అమలవుతుందా? నా ఆడబిడ్డలకు మహిళా సంఘాల్లో ఉన్న వాళ్లకు పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాల కింద ఇస్తా అని చెప్పిండు, అమలవుతుందా? ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అసలు ఎన్నెన్ని హామీలు ఇచ్చిండ్రో. నేను ఒకటే నేను వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఒక్క బస్ ఛార్జీలది మాత్రం బస్సు ఫ్రీ బస్సు మాత్రం అమలు చేస్తారు. ఆ ఫ్రీ బస్సు కూడా మరి ఎక్కే వాళ్ళ సంఖ్య పెరిగిన తర్వాత, రద్దీ పెరిగిన తర్వాత దానికి అనుగుణంగా కొత్త బస్సులు మాత్రం పెట్టలే. ఇక నడుతుంది కట్టినా అంటాను తప్ప కొత్త బస్సులు మాత్రం లేవు. డబుల్ బెడ్రూమ్లు మేము కట్టిస్తాం, ఇంకా పేదవాళ్లకు ఇరవై ఐదు లక్షల ఎకరాలు అసైన్ చేయబడ్డ భూములు మీకు పక్కా మళ్ళీ ఇప్పుడు టైటిల్ డీడ్స్ ఇస్తామని చెప్పి కూడా ప్రామిస్ చేసిండు. ధరణి రద్దు చేస్తా అని చెప్పిండు. అక్రమంగా